విమాన ప్రయాణాల్లో shorts వేసుకుంటున్నారా? ఆ తప్పు మాత్రం చేయకండి. విమాన ప్రయాణాలు ఎక్కువగా చేసేవారు సాధారణంగా shorts ధరించి వెళ్తున్నారు. ప్రయాణంలో సౌకర్యంగా ఉంటుందని ఈ విధంగా చేస్తారు. అయితే మీకు ఇది తెలుసా? shorts ధరించి విమాన ప్రయాణం చేయడం వల్ల అనేక సమస్యలు వచ్చే అవకాశం ఉంది. shorts వేసుకోవడం వల్ల సీట్ల మీద ఉండే సూక్ష్మజీవులు సులభంగా చర్మాన్ని తాకి ఇన్ఫెక్ట్ చేసే ప్రమాదం ఉంది. ముఖ్యంగా చేతులు పెట్టుకునే ప్రదేశం, తల వెనక భాగాల్లో ప్రదేశాల్లో సూక్ష్మజీవులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఈ ప్రదేశాలను ప్రతి ప్యాసింజర్ టచ్ చేస్తాడు. ముఖ్యంగా ఎక్కువ గంటలు విమాన ప్రయాణం చేసేవారు shorts ధరించకపోవడమే మంచిదంటున్నారు. ఫుల్ హ్యాండ్స్ షర్ట్స్, ప్యాంట్ వేసుకోవడం వల్ల సూక్ష్మజీవులు చర్మాన్ని తాకే అవకాశం తక్కువగా ఉంటుంది. ఇది చాలా మంచిదని చెప్తున్నారు. జనరల్ గా విమానాలను ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తారు. ఒకసారి ఫ్లైట్ ల్యాండ్ అయిన వెంటనే శుభ్రం చేసేస్తారు. కాకపోతే కంప్లీట్ క్లీనింగ్ అనేది విమానాల్లో సాధ్యపడదని చెప్తున్నారు. ఈ కారణంగా shorts అవాయిడ్ చేయడమే మంచిదని సూచిస్తున్నారు. ముఖ్యంగా అద్దం పక్కన సీట్లో కూర్చునేవారు జాగ్రత్తగా ఉండాలంటున్నారు. సాధారణంగా పిల్లలు అద్దాన్ని టచ్ చేస్తూ ఉంటారు. అలా టచ్ చేసినప్పుడు సూక్ష్మజీవులు అద్దం మీద చేరతాయి. ఆ తర్వాత మీరు ఫ్లైట్ ఎక్కి అద్దాన్ని టచ్ చేస్తే మీ చేతులకు సూక్ష్మజీవులు అంటుకుంటాయి. విమానాల్లో టాయిలెట్ కి వెళ్ళినప్పుడు డైరెక్ట్ గా చేతులతో ఫ్లష్ ఆన్ చేయకుండా నాప్కిన్ కి చేతికి అడ్డం పెట్టుకుని ఫ్లష్ ఆన్ చేయడం మంచిదని సూచిస్తున్నారు.